పహల్గాం ఉగ్ర దాడి తర్వాత భారత నిర్ణయాలు పాకిస్తాన్ కి ఊపిరి ఆడనివ్వటం లేదు, ఉక్కిరి బిక్కిరి చేసేస్తున్నాయి. ఆ దేశ పాలకులు ఎంతో ఆడంబరంగా మొదలుపెట్టిన ఒక ప్రాజెక్ట్ భారత్ కన్నెర్ర చేయడంతో ఇప్పుడు అది ఆగిపోయింది. ఇంతకీ ఏంటా ప్రాజెక్ట్?
కొండ నాలుక్కి మందేస్తే ఉన్న నాలుక ఊడిందన్నట్లుంది పాక్ పరిస్థితి. ఓ ఎడారిని సస్యశ్యామలం చేద్దామని మొదలుపెట్టిన ప్రాజెక్ట్ ఇప్పుడు పట్టాలు తప్పింది. రెండేళ్ల క్రితం పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ ఆసిమ్ మునీర్, పాక్ ప్రధాని షెహబాజ్ షరీఫ్లు చోలిస్తాన్ ఎడారిలో గ్రీన్ పాకిస్తాన్ ఇనిషియేటివ్ ప్రాజెక్టును ఆర్భాటంగా ప్రారంభించారు. దీనికి సుమారు మూడు పాయింట్ మూడు బిలియన్ డాలర్ల బడ్జెట్ను సిద్ధం చేశారు. దీని ప్రకారం చోలిస్తాన్ కెనాల్ ప్రాజెక్టు చేపట్టి సింధు ప్రవాహ నీటిని ఎడారిలోకి మళ్లించేలా ఆరు కాలువలు నిర్మించాలి అన్నది లక్ష్యం. దీంతో దాదాపు పన్నెండు లక్షల ఎకరాల సాగు భూమిని అందుబాటులోకి తీసుకురావాలని ఆశించారు. ముఖ్యంగా పాకిస్తాన్లోని దక్షిణ పంజాబ్ అదనపు భూమిని కూడా సాగు చేయాలని భావించారు. ఈ ప్రాజెక్టును కూడా సైన్యానికి చెందిన గ్రీన్ పాకిస్తాన్ కార్పొరేట్ ఇనిషియేటివ్ అనే సంస్థకు కట్టబెట్టారు. ఈ ప్రాజెక్టును ప్రకటించగానే పాకిస్తాన్లోని సింధు రాష్ట్రంలో అలజడి రేగింది. ప్రజలు రోడ్లపైకొచ్చి ఆందోళనలు చేపట్టారు. భౌగోళికంగా సింధు జలాలు తొలుత పంజాబ్లోకి ప్రవేశించి ఆ తర్వాత సింధు ప్రాంతంలోకి చేరతాయి. దీంతో పంజాబ్లోనే అత్యధికంగా నీళ్లు వాడేసుకుంటారని సింధు ప్రజలంటున్నారు.